హాయ్ అండి, అందరికి నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనకి అవార్డ్ ఫంక్షన్ అయితే రాబోతుంది. అవార్డ్ ఫంక్షన్ అంటే చెప్పాల్సిన పని లేదు. ఒక సంవత్సరం పాటు కష్టపడితే వాళ్ళకి దక్కిన ఒక చిన్న గౌరవం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ గౌరవంతో వాళ్ళు ఎన్నో ఎన్నెన్నో అంచెలంచెలుగా ఎదగచ్చు. ఒక బూస్ట్ లాంటిది అవార్డు అనేది మీ అందరికి తెలిసిన విషయమే. మీరు ఏదన్నా ప్రోగ్రాంలో ఒక అవార్డు సంపాదించారా అంటే మీ చిన్న చిన్నప్పటి నుంచి స్కూల్లో కానీ, లేకపోతే ఆఫీసుల్లో కానీ, లేకపోతే కాలేజీల్లో కానీ ఏదైనా అవార్డు సంపాదించారా? అవార్డు ఏం సంపాదించారు? ఏ యాక్టివిటీ కింద సంపాదించారు అని కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మనము ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తే బాగుంటుంది. మీరు నేను సబ్స్క్రైబర్లుగా కాకుండా, ఒక రివ్యూవర్గా కాకుండా ఒక ఫ్రెండ్స్ లాగా కలిసి ఉందాం అనేసి ఇలాగ అయితే మాట్లాడుతున్నాను, తప్పుగా అనుకోవద్దండి. సరే అనేసి ఇప్పుడు మనం మెయిన్గా అవార్డ్స్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ చెప్పుకోవాల్సింది బెస్ట్ కపుల్స్ అంటే రొమాంటిక్ కపుల్స్ అనేసి అంటారు. కానీ ప్రతిసారి ఆ పదము చెప్పడం బాగుండదు, లేడీస్ అంతా చూస్తూ ఉంటారు కాబట్టి, మన ఛానల్ లేడీస్ ఎక్కువ చూస్తూ ఉంటారు కాబట్టి బెస్ట్ కపుల్స్ అనేసి మాట్లాడదాం. రెండు వేల ఇరవై ఐదులో బెస్ట్ కపుల్స్ అనేది మాట్లాడదాం. దాని గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేశాను. అక్కడ వీడియో ఏం చేశానంటే మీకు ఋషి సారు వసుధార గారు ట్రెండ్ మార్క్ సెట్ చేశారు. యూత్లో అసలు యూత్ కూడా సీరియల్ చూడొచ్చు అనేసి నిరూపించారు అక్కడ గుప్పెడంత మనసుతో. అలాగే సత్య క్రిష్ వాళ్ళు కూడా ఒక ట్రెండ్ మార్క్ అయితే సెట్ చేశారు. వీళ్ళు దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి ఒక సంవత్సరం వాళ్ళు, ఒక సంవత్సరం వీళ్ళు బెస్ట్ కపుల్స్ అవార్డ్స్ అయితే తీసుకుంటా ఉన్నారు. కానీ ఈ సంవత్సరం మాత్రం రెండు వేల ఇరవై ఐదులో టఫ్ కాంపిటీషన్. ఎందుకంటే వాళ్ళిద్దరూ రేసులో లేరు. సత్యభామ సీరియల్ ఎండ్ అయిపోయింది, అలాగే గుప్పెడంత మనసు లాస్ట్ ఇయర్ ఎండ్ అయిపోయింది. అందువల్ల వాళ్ళిద్దరు రేస్లో లేరు కాబట్టి చాలా మంది అయితే రేస్లోకి అయితే వచ్చే ఛాన్స్ ఉంది. మొత్తానికి ఎనిమిది మంది తొమ్మిది మంది అయితే ఉన్నారు కపుల్స్ అంటే. ఇక్కడ ఆ విధంగా బెస్ట్ కపుల్స్ అంటే మనం చెప్పుకోవాల్సింది వాళ్ళు ఏందో ఎప్పుడు కలిసి ఉండాలి, ఎప్పుడు ఇది అనేది లేదు. బెస్ట్ కపుల్స్ అంటే అలా ఎలా ఉండాలంటే భార్యకు ప్రాబ్లం వచ్చినప్పుడు భార్య దగ్గర ఉండి అన్ని సర్దుకోవాలి, చూసుకోవాలి. అలాగే టామ్ అండ్ జెర్రీ లాగా ఉండాలంటే కొట్లాట్లు ఉండాలి, ప్రేమలు ఉండాలి, ఆప్యాయతలు ఉండాలి, కుటుంబంని బాగా చూసుకునేటట్టు ఉండాలి. అన్నీ ఉంటేనే వాళ్ళు బెస్ట్ కపుల్స్ అవుతారు. దానికోసం అనేసి బెస్ట్ కపుల్స్ అంటే వాళ్ళు పెళ్ళై ఉండాలి. పెళ్ళైన తర్వాత ఒక త్రీ మంత్స్ అన్న ఉండాలి, పెళ్ళై త్రీ మంత్స్ అన్న ఉండాలి. త్రీ మంత్స్ అయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీకి ఎలా ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు, భర్తకి ఎలా ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు. దాన్ని బట్టి బెస్ట్ కపుల్స్ అనేది అనలైజ్ చేస్తారని మీ అందరికి తెలిసిన విషయం. ఒకవేళ తెలియకపోతే చెప్తాను. మనకి అవార్డ్స్ రావడానికి లాస్ట్ ఇయర్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్ట్ ఇరవై నాలుగో తేదీ అయితే మనకి అవార్డ్ ఫంక్షన్ నామినేషన్స్ త్వరలో రాబోతున్నాయి అనేసి అయితే చెప్పారు. ఎగ్జాక్ట్గా వన్ మంత్ ఉంది. వన్ మంత్ తర్వాత నామినేషన్స్ వచ్చిన తర్వాత చెప్పేదానికన్నా ముందుతోనే ఒక ట్రెండ్ మార్క్ సెట్ చేసుకుంటే మనకి ఏదన్నా చేంజ్లో మార్పులు ఉంటే ఈ వీడియోలో అనాలిసిస్ చేసుకొని మనం ఆ వీడియోస్లో కూడా మాట్లాడుకోవచ్చు కదా అనేసి ఇలాంటి వీడియోస్ అయితే నేను చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్కి మీరంతా సపోర్ట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్తాననేసి నేనైతే నమ్ముతా ఉన్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నేను కొన్ని ఫ్యా కొన్ని నామినేషన్స్ లిస్ట్ అయితే చెప్తాను. అలాగే లాస్ట్ ఇయర్ ఎవరు ఉన్నారో నామినేషన్లో చెప్తాను. వాళ్ళకి ఎవరికి వచ్చిందని మీకు అందరు తెలుసు. సత్యభామలో క్రిష్ సత్యాకైతే వచ్చింది లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో. రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది మంది దాకా ఉంటారు, తొమ్మిది మంది ఉంటారు. తొమ్మిది మంది పేర్లు కూడా నేను చెప్తాను. వాళ్ళు the best ఎవరు అనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఎవరన్నా కొత్తగా ఉండే వాళ్ళు నేను చెప్పకుండా మిస్ చేసిన వాళ్ళ పేరు కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో the best couple అనేది మనకు వచ్చాయి కదా, మొత్తం ఫైవ్ నెంబర్స్ అయితే వచ్చారు. ఆ ఫైవ్ నెంబర్స్ పేరు అయితే నేను చెప్తాను మీకు. ఫైవ్ నెంబర్స్ పేరులో వచ్చి ఫస్ట్ మగువ మగువ సీరియల్ నుంచి చంటి సింధూర వచ్చారు. రెండోది వచ్చి మన కావ్య రాజు వచ్చారు బ్రహ్మముడి సీరియల్ నుంచి. మూడోది వచ్చి గుండెండ గుడి గంటల నుంచి బాలు మీనా అయితే వచ్చారు. నాలుగోది వచ్చి సత్యభామ సీరియల్ నుంచి కృష్ణ సత్య అయితే వచ్చారు. ఐదోది వచ్చి సీతారామ సీతాకాంత్ రామలక్ష్మి అయితే వచ్చారు, ఎటో వెళ్ళిపోయింది మనసు. ఈ రెండు సీరియల్ అయితే ఎండ్ అయిపోయాయి. సత్యభామ ఎటో వెళ్ళిపోయింది మనసు అయితే ఎండ్ అయిపోయాయి. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి, ప్రైమ్ టైంకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ చెప్తాను. ప్రైమ్ టైం సీరియల్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే టీఆర్పీ బాగా బెస్ట్ వచ్చే సీరియల్స్కి అవార్డ్స్ అనేది వస్తాయి. ఇది మాత్రం రాసి పెట్టుకోండి. సీరియల్స్కి టీఆర్పీ ఇంపార్టెంట్, అలాగే ప్రైమ్ టైం ఇంపార్టెంట్. జస్ట్ ఏదో సీరియల్ ఉన్నాయి వాటికన్నీ ఇచ్చేయాలనేసి ఇచ్చారు. చాలా సీరియల్ లాస్ట్ ఇయర్ మనం చూసుకున్నట్టయితే నువ్వు నేను ప్రేమక అసలు రానేలేదు. ఫైవ్ ప్లస్ టీఆర్పీ వస్తుంది వన్ పిఎం స్లాట్లు కూడా, కానీ రానేలేదు. ఈసారి బ్రహ్మముడికి వచ్చే ఛాన్స్ ఉందా అంటే fifty fifty chances. Last year బ్రహ్మముడికి నాలుగు వచ్చాయి, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇంకా బెస్ట్ ఫాదరు, బెస్ట్ అమ్మ, బెస్ట్ కోడలు, ఉత్తమ భార్య అనేసి అవార్డులు చాలా అయితే ఉన్నాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనం చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఐదులో ఎవరు ఉండారంటే నాకు తెలిసినంత వరకు చంటి సింధూర ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా పెళ్ళి అయింది, వాళ్ళు కూడా the best అని చెప్పచ్చు కపుల్స్లో. ఎందుకంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంతా సింధూర చంటి ఎలా సాల్వ్ చేసుకుంటారో మనం చూస్తూనే ఉన్నాం. మగువ మగువ ఉండే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉంది. ఇంకోటి రాజు కావ్య బ్రహ్మముడిలో వాళ్ళు దూరం ఉన్నా కానీ అక్కడ రాజు కావ్య అక్కడ రాజుకి మతిస్థిమితం లేకుండా ఉన్నా కానీ, అంటే గతం మర్చిపోయినా కానీ రాజు కావ్య ఉండే ఛాన్స్ అయితే కూడా వెరీ హైగా ఉంది. ఈ సంవత్సరంలో ఎక్కువ ప్రయారిటీ ఉండేది రాజ్ కావ్యకు వస్తుందనేసి నేనైతే గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే వాళ్ళ టామ్ అండ్ జెర్రీ గేమ్ కానీ, అలాగే లాస్ట్ ఇయర్ మనకు రాజ్ కావ్య కలిసి ఉన్నట్టే లేదు. ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే రాజు కావ్య ప్రతి ఒక్క పాయింట్లోనే ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళిద్దరికి ఉండే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. ఇంకా బాలు మీనా గురించి కూడా మాట్లాడుకోవాలి. వీళ్ళకి కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు సీరియల్ ప్రజెంట్ సీరియల్లో కలిసి ఉండేదంటే భార్యాభర్తలుగా కలిసి ఉండేదంటే బాలు మీనానే అని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ కానీ, వాళ్ళిద్దరి మధ్య ఎమోషన్స్, అక్కడ ఇంట్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఎన్ని సమస్యలు వచ్చినా కానీ గుండె గుడి గంటలు బాలు మీనా ఒక పర్సెంట్ కూడా విడిపోలేదు. వాళ్ళిద్దరు మాత్రం నెక్స్ట్ లెవెల్లో వాళ్ళకు కూడా ఛాన్స్ వెరీ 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 హైగా ఉంది. ఈసారి కొట్టినా కానీ హండ్రెడ్ పర్సెంట్ కొట్టినా కానీ చెప్పలేం. ఎందుకంటే మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు మూడు పేర్లు అయితే చెప్పాను, చంటి సింధూర, అలాగే రాజు కావ్య, అలాగే బాలు మీనా. ఈ ముగ్గురులో ఎవరు వస్తారని కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు ఈ ముగ్గురులో ఎవరికో ఒకరి ఛాన్స్ ఉండే పరిస్థితి అయితే ఉంది. మీరేమనుకుంటా ఉంటారు కామెంట్ చేయండి. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్ టీఆర్పీలో దూసుకుపోతుంది. ఆల్రెడీ టీఆర్పీ వీడియోస్ కూడా చేస్తున్నాను. దీనికి కూడా ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మిథున దేవా యాక్టింగ్ మాత్రం ఎరగదీస్తూ ఉంటారు అసలు. ఫ్యామిలీ బాండింగ్ కానీ వాళ్ళ టామ్ అండ్ జెర్రీ, ఇప్పుడు మనం ఋషి సార్ని వసుధార గారిని ఎలాగైతే చూసామో ఎంత అయితే అంటే ఎప్పుడు క్లోజ్గానే ఉన్నట్టుంటారు కానీ క్లోజ్గా ఉంటారు, కొట్లాడుతూనే ఉంటారు. ఆ విధంగా ఉండే ఎగ్జాక్ట్గా వాళ్ళ తర్వాత మళ్ళీ నువ్వుంటే నా జతగానే అలాంటి బాండింగ్ అయితే వచ్చింది. వీళ్ళకు కూడా వెరీ హైగా ఉంది. ఈసారి బెస్ట్ కపుల్స్ సెలెక్ట్ చేయడంలో మాత్రం ఖచ్చితంగా డెఫినెట్గా చెప్తాను నేను, కొంచెం టఫ్ అని, టఫ్గా కొంచెం కాదు చాలా చాలా టఫ్ అని చెప్పొచ్చు. అలాగే ఇల్లు ఇల్లాలు పిల్లల సీరియల్లో కూడా రెండు క్యారెక్టర్లు అయితే ఉన్నాయి, రెండు కపుల్స్ అయితే ఉన్నారు. ఒకటి నర్మదా సాగరు, వాళ్ళ మధ్య లవ్ మ్యారేజ్ చేసుకున్నా కానీ నర్మదా ఇంటి కోసం ఎంతైనా చేస్తుంది. సాగరు అలాగే వాళ్ళు కూడా బాండింగ్ బాగుంది, వాళ్ళది మనం తప్పు పెట్టడానికి లేదు, వాళ్ళది బాండింగ్ బాగుంది. అలాగే ప్రేమ ధీరజు అంటే టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటారు. టామ్ అండ్ జెర్రీ లాగా ఉండి అక్కడ వాళ్ళ మధ్య కొంచెం మనస్పర్ధలు ఉన్నా కానీ వాళ్ళు కలిసిమెలిసి ఉండడం, వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకొని పరిస్థితుల వల్ల వాళ్ళు ఆ విధంగా ఉండరు, వాళ్ళు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. మొత్తం ఏడు ఏడు పేర్స్ అయితే మీకు చెప్పాను, ఏడు పేర్స్ చెప్పా సారీ సిక్స్ పేర్స్ అయితే చెప్పాను. మళ్ళీ కార్తీక్ దీపంలో కార్తీక్ దీపం ఉన్నారు, అది వాళ్ళు కూడా కన్సిడర్ చేయొచ్చు, ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు, ఎందుకంటే సీరియల్లో కలిసి ఉండేది వాళ్ళు. అలాగే భానుమతి సీరియల్లో వాళ్ళకి పెళ్ళయింది, వాళ్ళు బాగుండరు, ఆ విధంగా ఉంది. గీతా ఎల్ఎల్బి సీరియల్కి నాకు తెలిసి వస్తుంది అనేసి నేనైతే అనుకోవట్లేదు. మళ్ళీ మిగిలిన సీరియల్లో మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఏడు పేర్లే అనుకుంటున్నాను, ఇంకా వేరే పేర్లు నాకైతే కన్సిడర్లో రావట్లేదు. చూద్దాం మీరేమనుకుంటా ఉంటారో కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో సారీ ఇంకా చాలా చాలా అవార్డ్స్ రాబోతున్నాయి, వాటన్నిటి గురించి కూడా మనం మాట్లాడదాం. వాటన్నిటి గురించి కూడా అప్డేట్స్ అయితే మీకు ప్రతిరోజు వస్తూ ఉంటాయి. అంటే ప్రతిరోజు వస్తూ ఉంటాయి అంటే ఒక్కొక్క స్పెషల్ వీడియోలో వస్తూ ఉంటాయి. రెండు మూడు రోజుల గ్యాప్లో అన్నీ బెస్ట్ ఫాదరు, బెస్ట్ అమ్మ, లాస్ట్ ఇయర్ సంపాదించారు, అన్నీ వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తాను. మీకు ఎవరు బెస్ట్ కపుల్ అవుతారని కామెంట్ చేయండి. ఈ ఆరు మంది ఏడు మంది చెప్పాను కదా, దాంట్లో బెస్ట్ కపుల్ ఎవరు అవుతారని కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పని పేర్లు ఎవరన్నా ఉంటే వాళ్ళ పేరు కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. వాళ్ళ పేరు నేను మిస్ అయింటే మాత్రం, ఎందుకంటే అన్ని సీరియల్ అయితే నేను చూడలేను, దానికోసం అనేసి కొంచెం మీరు కన్సిడర్ చేస్తే, మీరు ఆఫ్టర్నూన్ స్లాట్లో అయితే కొంచెం కష్టం అనిపిస్తుంది నాకు. ప్రైమ్ టైం స్లాట్లో మీకు ఏ సీరియల్లో the best couple అనుకుంటా ఉంటారో కామెంట్ చేయండి. అలాగే బెస్ట్ ఇంకా చాలా ఉన్నాయి, చాలా అవార్డులు ఉన్నాయి, మొత్తం పదహైదు అవార్డులు ఉన్నాయి. పదహైదు వీడియోలు అయితే మన ఛానల్లో సంబంధించి వస్తూ ఉంటాయి. మీరు ఎవరు అనుకుంటా ఉంటారు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇంచో వీడియో చూస్తారంటే మాత్రం ఖచ్చితంగా నచ్చింది అనుకుంటాను. మీ అమూల్యమైన లైక్ని ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you so much. Love you all. Bye bye.